హాయ్, హలో, నమస్తే, welcome to మన Sandhya Corporation Private Limited. So మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మన ఫ్యాన్సీ కలెక్షన్ వీడియో అయితే రెడీ అయిపోయింది. సో నేను వచ్చేసాను బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మీ ముందుకు అనమాట, శారీస్ అన్ని చూపించేసేయడానికి. అండ్ అలానే మన దగ్గర ఫెస్టివల్ కలెక్షన్ ఉన్నాయి, వెడ్డింగ్ కలెక్షన్ ఉన్నాయి. సో మీరు కనుక ఫస్ట్ టైం మన Sandhya Corporation Private Limited ఛానల్ని విజిట్ చేసేస్తున్నారా అయితే లైక్ చేసేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ షేర్ చేసేయండి. అండ్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మన Sandhya Corporation Private Limited మన యూట్యూబ్ ఛానల్లో. So all types of saris మన షాప్లో నుండి వీడియోస్ తీసి రికార్డ్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇవి జెన్యూన్ కలెక్షన్ మన దగ్గర మాత్రమే ఉన్నవి అండి. సో మీరు డైరెక్ట్గా ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా మన షాప్ని విజిట్ చేసేయచ్చు. అండ్ అలానే 1 మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు మన ఫస్ట్ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయాము. బెనారస్ ఫ్యాబ్రిక్ అంటే బెనారస్ ఫ్యాన్సీ కట్ వర్క్ లోకి అనమాట. సో చీర చాలా బాగుంది సోని గారు. ఒకసారి సో పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది ఒకసారి చూపించండి.
Banaras fancy madam.
Okay, Banaras fancy
Cut work border వస్తుంది,
cut work border వచ్చింది. ఓకే, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చాడా?
Design on border.
Okay, designer blouse ఇచ్చాడు. అంటే సేమ్ కాకుండా బ్లౌజ్ అంతా ఇలా ప్రింటెడ్ వర్క్ లాగా వచ్చింది. ఓకే, బార్డర్ కూడా చాలా బాగుంది, గ్యాప్ వర్క్ లాగా. దీంట్లో పళ్ళు, సో పళ్ళు వచ్చేసి ఇదా. ఓకే, చాలా చాలా బాగుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
మేడం.
ఓకే, ఒకసారి దీనిపైన కలర్ కాంబినేషన్స్ చూపించండి. Orange colour combination, light saffron colour లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అన్ని కూడా లైట్ కలర్ లోనే ఉన్నాయి. ఓకే, డార్క్ బార్డర్ వచ్చి కట్ వర్క్ వచ్చి అన్ని లైట్ కలర్ కాంబినేషన్ లోనే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా, చూసారా అండి. సో బనారస్ ఫ్యాన్సీలో కట్ వర్క్ వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ గా ఉండే లైట్ కలర్ చార్ట్ లో వచ్చేసింది. మొత్తం కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మీలో ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చేస్తే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా?
Next new collection, new Banaras fancy border.
Banaras fancy, okay, sequence border తో వచ్చేసింది బనారస్ ఫ్యాన్సీ కలెక్షన్. చాలా బాగుంది కదా, గ్రే కలర్ లో వచ్చిందండి. చూడండి శారీ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వావ్. సో రిచ్ పళ్ళు వచ్చేసింది. ఓకే, అండ్ ఇంకా మనకి ఇలా ప్రింటెడ్ గానే ఇచ్చేసాడు బోర్డర్ అండ్ ఇంకా జెరీ వీవింగ్ తో వచ్చేసిందట.
జరీ వీవింగ్.
సో ఎస్, చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో శారీ అంతా మనకి ఇలా ప్రింటింగ్ ఇచ్చేసాడు కదా, కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగుంది. అండ్ అలానే బ్లౌజ్ పీస్ చూద్దాం ఒకసారి సోనీ గారు.
ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో పళ్ళు కూడా చాలా బాగుంది. మనకి ఏదైతే శారీలో ఇచ్చాడో డిజైన్ అదే మనకి డిజైనర్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. సో దీంట్లో కలర్స్ చూపిస్తారా?
ఇందులో కలర్ సెట్స్ కూడా ఉంటాయి.
సెట్స్ కూడా ఉన్నాయట. ఒకసారి కలర్ కాంబినేషన్ చూసేద్దాము.
ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే, సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందట, అంటే మనం చూసిన డిజైనే కాకుండా. సో చూడండి, green colour, Lux green colour first collection. And next one వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
Light
and light green colour వచ్చింది. చాలా బాగున్నాయి కదా, లైట్ కలర్ చాటే వచ్చింది మొత్తం. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ ఈ శారీస్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయండి సోనీ గారు. అండ్ అలానే ఇవి 5 కలర్స్. సో ఇదే కలెక్షన్ లో ఫ్యాన్సీ కలెక్షన్ లో మీ ఎవరికైనా ఏదైనా నచ్చేసి ఉంటే కనుక ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ దీంట్లో మనకి ఇంకా థిక్ కలర్ చార్ట్ అలా కూడా వస్తాయండి.
స్టైల్ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయట. సో ఇవి శాంపిల్ కోసం మాత్రమే చూపిస్తున్నాము. అండ్ అలానే ఆఫ్లైన్ లో విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఆఫ్లైన్ లో కూడా విజిట్ చేసేస్తే కనుక మీరు ఇంకా ఇంకా న్యూ అరైవల్స్ అయితే పర్చేస్ చేసేయచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా? న్యూ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయాము.
And Banaras fancy emboss weaving.
Embossed weaving Banaras fancy శారీలోకి enter అయిపోయామండి. చాలా చాలా బాగుంది చూసారా, కలర్ కాంబినేషన్ అయితే థిక్ గ్రీన్ కలర్ లో. అండ్ అలానే బార్డర్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో చూడండి. సో మనకి gold with silver colour combination లో వచ్చింది కదండి శారీ మొత్తం.
అవును మేడం.
ఓకే, చాలా బాగుంది. అండ్ అలానే చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. ఎంబోజ్డ్ వీవింగ్ తో వచ్చిందట చూసారా, కంచి బోర్డర్ తోటి వచ్చేసింది.
బార్డర్
సో చూడండి, బోర్డర్ అయితే కంచి బోర్డర్ వచ్చింది. అండ్ అలానే ఎంబోజ్డ్ వీవింగ్ తోటి వచ్చేసింది శారీ అంతా. సో ఒకసారి మనం సో ఫస్ట్ అయితే పళ్ళు పాటు చూసేద్దామండి. ఇటు
షార్ట్ పళ్ళు
షార్ట్ పళ్ళు అనమాట. సో ఫస్ట్ అయితే పళ్ళు పాటు చూసేద్దాము. సో పళ్ళు పాటు ఎంత బాగుందో చూసారా, డిఫరెంట్ డిజైన్ వచ్చింది శారీ కంటే కూడా. అండ్ అలానే బ్లౌజ్ పీస్ చూపిద్దాం ఒకసారి. సో బ్లౌజ్ పీస్ చూడండి దగ్గర.
వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే, సో బ్లౌజ్ పీస్ చూడండి. అండ్ అలానే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో దీంట్లో మనకు వచ్చేసి ఇప్పుడు కలర్ కాంబినేషన్స్ చూసేద్దాము. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, థిక్ కలర్ లో ఉంది. సో ఒకసారి కలర్స్ చూపించండి. కలర్స్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ లో ఒక షేడ్ వచ్చింది. అండ్ అలానే ప్యూర్ రెడ్ కలర్ లో వచ్చింది. అండ్ అలానే నెక్స్ట్ కలర్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీస్ అన్ని కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూసారా. సో దీంట్లోనే మనకి ఆల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ అలానే పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చేస్తే గనక ఇమీడియట్ గా ఇప్పుడే పర్చేస్ చేసేయండి. అండ్ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. సో ఇంత బ్యూటిఫుల్ కలర్ చార్ట్ తో ఉండే ఈ కలెక్షన్ మీలో ఎవరికైనా నచ్చేస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో.
ఇందులో అన్ని ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయట. ప్రెసెంట్ కి మాత్రం శాంపిల్స్ చూపిస్తున్నారు. అండ్ అలానే మనకి డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా ఆన్లైన్ చేసి బల్క్ గా తీసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్ లో వచ్చిన వాళ్ళకు కూడా మీకు ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏవి కావాలంటే అవి న్యూ అరైవల్స్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Okay, so next collection.
Collection వచ్చి new fancy Banaras fancy and gap border
Okay, Banaras fancy అండి. ఇది కూడా గ్యాప్ బార్డర్ తో వీవింగ్ వచ్చేసింది చూడండి. ఇట్లా మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది. అండ్ అలానే శారీ అంతా కూడా navy blue colour with complete గా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా శారీ మొత్తం కూడా. సో చాలా లైట్ వెయిట్ ఉంది కదండి శారీ మొత్తం, light weight ఉంది శారీ అంతా, చాలా బాగుంది.
light weight
అండ్ ఇలా చెక్ చెక్ గా వచ్చేసింది చూసారా, శారీ అంతా చెక్ మోడల్ వచ్చేసింది, వీవింగ్ తోటి వీవింగ్ బూటా వచ్చింది. సో చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా మనకి గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేసాడు ఎండింగ్ లోను అండ్ అలానే టాప్ లోను కూడా గోల్డ్ వివింగ్ తోటి వచ్చేసింది. అండ్ అలానే మనకి ఇప్పుడు పళ్ళు పాటు ఎక్కడ ఉంది, రిచ్ పళ్ళు వస్తుంది చూడండి.
rich
పళ్ళు అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు, శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో పళ్ళు అయితే కంప్లీట్ గోల్డ్ వీవింగ్ వచ్చింది కదా, కంప్లీట్ గోల్డ్ వీవింగ్ వచ్చింది. అండ్ ఒకసారి బ్లౌజ్ చూసేద్దామా? సో బ్లౌజ్ చూసారా, మనకి ఏదైతే కాంట్రాస్ట్ బార్డర్ లో ఇచ్చేసాడో అండ్ పళ్ళులో ఇచ్చాడో, సో చూడండి సిల్వర్ వీవింగ్ తోటి బ్లౌజ్ ఇచ్చేసాడు అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
weaving, gold weaving.
అట్లా గోల్డ్ వీవింగ్ తో టెంపుల్ మోడల్ లాగా అట్లా డిజైన్ ఇచ్చేసాడండి. సో చాలా బాగుంది. సో బ్లౌజెస్ ని చాలా మంది డిజైనర్ వేర్ గా స్టిచ్ చేయించుకుంటా ఉంటారు. బ్లౌజెస్ ని ఇట్లా సింపుల్ గా బుట్ట చేతులు పెట్టి కుట్టించుకుంటూ ఉంటారు. ఇదిగో మనకి సోని గారు వేసుకున్నారు కదా, అలా బ్లౌజెస్ ని స్టిచ్ చేయించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాటి కోసం ఇలాంటి బ్లౌజ్ పీసెస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. సో సోని గారు కలర్ కాంబినేషన్స్ చూసేద్దాం దీంట్లో.
Okay ma'am.
Okay, so saffron colour వచ్చేసి మనకి మెరూన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ అలానే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఒకటి వచ్చింది అంతే కదా. సో మెరూన్ విత్ అలానే సాఫ్రాన్ కలర్ వచ్చింది. And next thick green colour and parrot green colour లో వచ్చింది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి మనకి ఇట్లా pink with Lux green colour లో వచ్చేసాయి. సో చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే. మనకి ఇది బెనారస్ ఫ్యాన్సీలో అవైలబుల్ గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎస్, ఇవి మనకి ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి, వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయట. సో ఎస్, మీలో ఎవరికైనా నచ్చేస్తే ఈ చెక్ బోర్డర్ తో వీవింగ్ లో ఉండే ఇలాంటి type of Banaras fancy designs and మీకు కూడా నచ్చేసి ఉంటే కనుక మీకు తెలుసు కదా ఏం చేయాలో, కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో ఎస్, చూసారు కదా ఈ రోజు మన బ్యూటిఫుల్ ఫ్యాన్సీ కలెక్షన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూసేసాము. అండ్ ఆన్లైన్ లో ఇంకా కాంటాక్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే కనుక సో సోని గారు ఒకసారి ఆన్లైన్ కాంటాక్ట్ నెంబర్ చెప్పేసేయండి.
కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7670889889.
ఓకే, సో చాలా మంది కాల్స్ చేస్తున్నారా అంటే ఎప్పుడు చూసినా సరే ఎంగేజే వస్తుందట. సో అంత బిజీ బిజీగా కలెక్షన్ అయితే నడుస్తుందని అంటున్నారు. అండ్ ఆన్లైన్ అయితే బాగా నడుస్తుందట. మన సోని గారే మిమ్మల్ని అప్రోచ్ అయిపోతారనమాట. కాల్ రాగానే జస్ట్ మన సోని గారు అసిస్ట్ అయిపోతారు. సో డెఫినెట్ గా ఎవరైనా సరే ఆన్లైన్ లో చూసి కాల్ చేసే వాళ్ళ కోసం సపరేట్ గా వీడియోస్ చేస్తున్నాము కాబట్టి
అండ్ సపరేట్ మాది ఒక టీమ్ కూడా ఉంది.
టీమ్ కూడా ఉంది. ఓకే, సో టీమ్ అందరూ కూడా అసిస్ట్ అయిపోతారు అని చెప్తున్నారు. సో ఇమీడియట్ గా చూసిన వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ అయిపోండి. సోని గారు ఒకసారి నెంబర్ మళ్ళీ.
7670889889.
Yes, so ఆన్లైన్లో కాంటాక్ట్ అయ్యే వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అయిపోండి. మీకు ఏదైనా నచ్చేస్తే వీడియో కాల్ చేసి బల్క్లో కూడా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసేయచ్చు. అండ్ అలానే ఆఫ్లైన్ విజిట్ చేసే వాళ్ళ కోసం మన Sandhya Corporation Private Limited address వచ్చేసి Madina high court gate number 5 opposite third left లో ఉంటుందన్నమాట. సో ఎస్, ఇది ఈ రోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం సోనీ గారు. Thank you so much and yes, signing off for today. Bye.